స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
తెలంగాణ రాజకీయాలను సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి హత్య షేక్ చేస్తోంది. ఫిబ్రవరి 19న రాత్రి 7:15 భూపాలపల్లి రోడ్డుపై వెళ్తూ ఉండగా ఓ నలుగురు ఆగంతకులు అటకాయించారు. నా బైక్ ఎందుకు ఆపుతున్నారని నిలదీశాడు రాజలింగమూర్తి. కానీ ఒక్కసారిగా కత్తులు గొడ్డలతో రాజలింగమూర్తి మీద దాడి చేశారు. తల మెడ మీద నరికేశారు. ఆ తర్వాత పొట్టపై యథేచ్ఛగా నరకడంతో పేగులు బయటకొచ్చాయి. ఊపిరి ఆగిపోయాక దుండగులు పారిపోయారు. ఈ హత్య తెలంగాణ పాలిటిక్స్ ను షేక్ చేస్తోంది. ఎందుకంటే ఈ చనిపోయిన రాజలింగమూర్తి సీఎం కేసీఆర్ మీద పోరాడుతున్నాడు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, మేడిగడ్డ కుంగుపాటు మీ పాపమేనని కేసు వేశాడు. ఈ కేసులో భూపాలపల్లి జిల్లా కోర్టు మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, నాటి నీటిపారుదల శాఖ కార్యదర్శి రజత్ కుమార్, నాటి సీఎంఓ కార్యదర్శి స్మితా సబర్వాల్, ఇంజనీరింగ్ అధికారులు హరిరామ్ శ్రీధర్ సహా మేఘా కృష్ణారెడ్డికి అలాగే ఎల్ఎన్టీ సంస్థకు నోటీసులు జారీ చేసింది. ఈ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. అయితే ఆనాటి నుంచే రాజలింగమూర్తి BRS నేతలకు శత్రువయ్యాడు. ఎందుకంటే 1,35,000 కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ అవినీతి చోటు చేసుకుంది. నాణ్యత లేని నిర్మాణం కాబట్టే మేడిగడ్డ కుంగిందని కేసు వేశాడు. ఈ కేసు జిల్లాలో సంచలనం సృష్టించింది. భూపాలపల్లి ప్రాంతంలో రాజలింగమూర్తి BRS నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేశాడు. అయితే ఈ కేసు కంటే ముందు కూడా BRS నేతలతో శత్రుత్వం ఉంది. వాస్తవానికి మొదట ఈ రాజలింగమూర్తి కూడా BRS నాయకుడే. 2019లో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో భూపాలపల్లి 15వ వార్డు నుంచి BRS కౌన్సిలర్గా భార్యను పోటీలోకి పెట్టాడు. ఆయన భార్య నాగవెల్లి సరళ గెలిచింది. కానీ పార్టీతో విభేదాలొచ్చాయి. దీంతో సరళను పార్టీ నుంచి బహిష్కరించారు. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి చేసే అవినీతికి వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టాడు. దీంతో రాజలింగమూర్తి మెల్లిగా నాయకుడిగా ఎదగడం మొదలుపెట్టాడు. అంతేకాదు, పలు భూమి కేసుల్లో గండ్ర అనుచరులకు ఈయనకు పడేది కాదు. గండ్ర చేసే భూ సెటిల్మెంట్లు, తగాదాల్లో కూడా ఈ రాజలింగమూర్తి కూడా వెళ్లేవాడనే టాక్ వినిపిస్తోంది. రెండు వర్గాల మధ్య గొడవలు పెరిగాయి. BRS కు వ్యతిరేకంగా రాజలింగమూర్తి పోరాటం మొదలుపెట్టాడు. గండ్ర వర్గానికి మేకులా తయారయ్యాడు. గండ్ర అనుచరులకు రాజలింగమూర్తికి పచ్చగడ్డేస్తే బొగ్గుమనేది. దీంతో రాజలింగమూర్తి మీద పలు కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత కేటీఆర్ లాంటి నాయకుల సాయంతో రాజలింగమూర్తి మీద రౌడీ షీట్ తెరిచారు. ఆ తర్వాత పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపించారు. దీంతో కేసీఆర్ మీద మరింత పగ పెంచుకున్నాడు రాజలింగమూర్తి.
జైలు నుంచి రాగానే మేడిగడ్డ కుంగిన వార్త చూశాడు. ఆ వెంటనే కాళేశ్వరం అవినీతి మీద కేసు వేశాడు. ఇటు BRS కు వ్యతిరేకంగా పోరాడాడు. అంతేకాదు, ఆ పార్టీని గత ఎన్నికల్లో ఓడించేందుకు సర్వశక్తులు ఒడ్డాడు లింగమూర్తి. తన స్థాయి చిన్నదైనా కూడా కేసు వేసి సంచలనం సృష్టించాడు. ఇటు మాజీ ఎమ్మెల్యే గండ్రకు కూడా నిద్ర లేకుండా చేశాడు. ఈ కేసులో తన లాయర్గా సంజీవ్ రెడ్డిని నియమించుకున్నాడు లింగమూర్తి. ఆయన కూడా బాగా వాదించి ఏకంగా కేసీఆర్ సహా హరీష్ రావుకు, ఐఏఎస్లకు, మేఘాకు నోటీసులు ఇచ్చేలా చేశారు. కానీ కొన్నాళ్ల క్రితం ఈ కేసు వాదిస్తున్న సంజీవరెడ్డి అనుమానాస్పదంగా చనిపోయాడు. గుండెపోటుతో లాయర్ చనిపోయాడనే వార్తలొచ్చాయి. అయితే ఆయన్ను బెదిరించారని, ఈ కేసులో ముందడుగు వేస్తే చంపేస్తామని కూడా కొంతమంది హెచ్చరించారట. మరి ఏం జరిగిందో తెలియదు, కానీ లాయర్ మాత్రం చనిపోయాడు. నాటి నుంచే రాజలింగమూర్తి కాస్త జాగ్రత్తగా ఉంటూ వచ్చాడు. కానీ అధికారంలో ఉంది కాంగ్రెస్ కాబట్టి తనకేమీ కాదులే అనుకున్నాడేమో. ఒంటరిగానే బైక్ మీద తిరిగేవాడు. ఇప్పుడు కూడా గండ్రకు ఆయన అనుచరులకు మాత్రం కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. గత ఎన్నికల్లో పార్టీ ఓటమికి రాజలింగమూర్తి వేసిన కేసు కూడా గులాబీ పార్టీ నేతలు జిల్లాలో ఓడిపోయేందుకు కారణమైంది. కాళేశ్వరం అవినీతి మీద బాగానే ప్రచారం చేశాడు. సామాజిక కార్యకర్తగా కూడా గుర్తింపు పొందాడు. నాటి ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి మీద తిరుగుబాటు చేసి సక్సెస్ అయ్యాడు. ఇటు కేసీఆర్, హరీష్ రావులకు కూడా నోటీసులు ఇప్పించి సక్సెస్ అయ్యాడు. అయితే ఇప్పుడు కూడా భూ సెటిల్మెంట్ల విషయంలో గండ్ర వర్గానికి రాజలింగమూర్తికి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఓ భూ వివాదంలో వారికి ఎదురు తిరిగాడు. దీంతో కొంత పరిస్థితులు ఉద్రిక్తంగానే ఉన్నాయి. అయినా తనను చంపుతారో అనే భయం ఏనాడు కూడా రాజలింగమూర్తికి లేదు. కానీ బుధవారం అంటే ఫిబ్రవరి 19 సాయంత్రం 6 గంటల ప్రాంతంలో బైక్ పై ఇంటికి బయలుదేరాడు. మధ్యలో కొంతమంది మిత్రులను కూడా కలిశాడు. రాత్రి 7 గంటల సమయంలో అంబేద్కర్ చౌరస్తా పరిసరాల్లోకి వచ్చాడు. అప్పుడే కొంతమంది ముసుగులు ధరించి రాజలింగమూర్తిని అడ్డుకున్నారు. ఆ వెంటనే అందరూ చూస్తుండగానే కసితీరా నరికేశారు. పేగులు బయటకు వచ్చేటట్లు చంపేశారు. ఆ తర్వాత రాజలింగమూర్తి చనిపోయాడని నిర్ధారించుకుని ఆ నలుగురు హంతకులు పారిపోయారు. దీంతో ఈ వార్త జిల్లాలో సంచలనంగా మారింది. అయితే తన భర్తను మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డితో పాటు మాజీ సర్పంచి బుర్ర చంద్రయ్య, వార్డు కౌన్సిలర్ కొత్త హరిబాబు కూడా కారణమని రాజలింగమూర్తి భార్య సరళ ఆరోపిస్తున్నారు. అంతేకాదు, ఈ హత్య వెనకాల కేసీఆర్, కేటీఆర్ హస్తం కూడా ఉంది. తాము ఏం జరిగినా చూసుకుంటామని హామీ ఇవ్వడం వల్లే మాజీ ఎమ్మెల్యే హత్య చేయించాడని ఆరోపిస్తున్నారామె. ఈ హత్య భూపాలపల్లి పరిసర ప్రాంతాల్లో సంచలనం కలిగించింది. నిందితులను కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు డిమాండ్ చేశారు. అంతేకాదు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఈ హత్యను తీవ్రంగా ఖండించారు. రాజకీయ ప్రయోజనాల కోసమే రాజలింగమూర్తిని హత్య చేశారని ఫైర్ అయ్యారు మంత్రి వెంకటరెడ్డి. ఇక కేసీఆర్ బయటకు వచ్చిన రోజునే ఈ హత్య జరగడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేసీఆర్, హరీష్ రావులే చంపించారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కేసులు వేస్తే హత్యలు చేస్తారా అంటూ రాజలింగమూర్తి కుటుంబ సభ్యులతో పాటు కాంగ్రెస్ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. సుపారీ ఇచ్చి చంపించారని, పక్కా ప్రొఫెషనల్ కిల్లర్స్ చేసిన హత్య అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాళేశ్వరం అవినీతిపై పోరాటం చేస్తున్నాడు కాబట్టే చంపించారు. బీఆర్ఎస్ హత్యా రాజకీయాలను ప్రేరేపిస్తుందని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ఈ హత్య రాజకీయ రంగు పులుముకుంది. పోలీసులు విచారణ చేస్తున్నారు. అసలు హత్యకు కారణం ఏంటి, ఎవరు చంపారనేది మరికొద్ది రోజుల్లోనే తేలనుంది.
మరి రాజలింగమూర్తి హత్యకు ఎవరు కారణం? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.